ఆదిశేషుని పైన అలరేను చూడరే మోదమున మలయప్ప మొదటి వాహనమనుచు. ఆదిశేషుని పైన అలరేను చూడరే మోదమున మలయప్ప మొదటి వాహనమనుచు. ఏడు కొండల వానికి ఏడైన తలలతో, ఏడు కొండల వానికి ఏడైన తలలతో, ఈడులేని బంగారు మేనితో మెరసేటి, ఈడులేని బంగారు మేనితో మెరసేటి ఆదిశేషుని పైన అలరేను చూడరే మోదమున మలయప్ప మొదటి వాహనమనుచు. ఇలనెల్ల తలలపై ఇంపుగా మోయుచు కుల పర్వతములెల్ల కుదురుగా నిలిపి, ఇలనెల్ల తలలపై ఇంపుగా మోయుచు కుల పర్వతములెల్ల కుదురుగా నిలిపి, జలరాశులను అవలీలగా తలదాల్చి వలరాజు తండ్రికి వరవాహనమైన ఆదిశేషుని పైన అలరేను చూడరే మోదమున మలయప్ప మొదటి వాహనమనుచు. నిత్యసూరులలోన నిఖిల దేవతలందు ఇతడొక్కడే మేటీకలేరు సాటి. నిత్యసూరులలోన నిఖిల దేవతలందు ఇతడొక్కడే మేటీకలేరు సాటి. జలజాసను నీ కడు దీక్షతో మురిపించి బ్రహ్మోత్సవమున ముందుగా నిలిచే ఆదిశేషుని పైన అలరేను చూడరే మోదమున మలయప్ప మొదటి వాహనమనుచు. ఏడు కొండల వానికి ఏడైన తలలతో ఈడులేని బంగారు మేనితో మెరసేటి ఆదిశేషుని పైన అలరేను చూడరే మోదమున మలయప్ప మొదటి వాహనమనుచు ఆదిశేషుని పైన.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, వేదవేద్యుడు, పురాణ పురుషోత్తముడు, అపహత పాప్మత్వ అనవధిక కృపాలుత్వాది సకల కళ్యాణ గుణాకరుడు, పరమపురుషుడు శ్రీనివాస ప్రభువు యొక్క వార్షిక నవాన్నిక బ్రహ్మోత్సవ శోభలో నేడు మొట్టమొదటి రోజు అత్యంత వైభవంగా నవసంధి బలిహరణము, చక్కగా ధ్వజారోహణము, శ్రీవారికి పట్టువస్త్రాల సమర్పణ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున, ఆ మాటకి వస్తే దేశ ప్రజలందరి తరపున, ఇంకా కాదు ఈ ప్రపంచంలో శ్రీవారి భక్తులైన మనందరి తరపున కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించబడి మొట్టమొదటి వాహనము శేషవాహనము, అందున పెద్ద శేషవాహనంపై శ్రీవారు ఉభయ దేవేరులతో కలిసి శ్రీదేవి భూదేవి సమేతుడై పరమపదనాథుడు అనేటువంటి పేరుతో సర్వాంగ సుందరంగా వజ్ర వైఢూర్య మౌక్తిక మరకత పుష్యరాగ చంద్రకాంత గోమేధిక ఇంద్రనీలాది నవరత్నఖచిత వజ్రాభరణములు అలంకరించుకొని పుష్పమాలికలతో చక్కగా అలంకృతుడైనటువంటి శ్రీనివాస ప్రభువు మనకి శేషవాహనంలో కనువిందుగా దర్శనమిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారంలో మనం ఈ యొక్క వైభవాన్ని తిరుమల నుండి ప్రత్యక్షంగా వీక్షిస్తున్న మనందరం కూడా చాలా ధన్యులం. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆ స్వామిని మనం ప్రార్థించుకొని శరణాగతి చేయాల్సినటువంటి ఒక అద్భుత శుభతరుణమే ఈ యొక్క బ్రహ్మోత్సవ ప్రారంభ వాహన సేవ, శేషవాహన సేవ, పెద్ద శేషవాహన సేవ.
భక్త మహాశయులారా, ఈ యొక్క సాక్షాత్తు ఈ యొక్క శ్రీనివాస ప్రభువు కలియుగ వైకుంఠముగా ఈ యొక్క తిరుమల క్షేత్రం అలలారుతూ ప్రతి నిత్యము కూడా లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వేంచేసి స్వామివారిని దర్శించి తరిస్తూ వారి వారి కోర్కెలు విన్నవించుకుంటూ వారికి సంబంధించినటువంటి ప్రార్థనలన్నీ చక్కగా చేసుకొని స్వామివారి పట్ల అపారమైనటువంటి భక్తితో ఇక్కడికి వచ్చి ఎంతోమంది ఆ స్వామి పట్ల తమ భక్తిని ప్రదర్శించుకుంటూ ఉంటారు. ఎంతోమంది రాలేకపోతారు. మనం అందరం కూడా ఇలా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారంలో సాక్షాత్తు తిరుమలలోనే ఉన్నట్టుగా మనందరం భావిస్తూ ఆ స్వామివారిని ఎంతో చక్కగా వీణుల విందుగా ఆ వజ్రాభరణాది అలంకృతుడైనటువంటి ఆ స్వామిని చూస్తూ మనం తప్పక ఆనందిస్తాం. మన మనస్సంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఆ స్వామి పట్ల భక్తితో ఉప్పొంగుతూ ఆ స్వామి పట్ల మనం చూపించుకునేటువంటి ప్రేమ ఇప్పుడు మనకి కనిపిస్తూ ఉంటుంది. భక్త మహాశీలారా, ఆ శ్రీవారి యొక్క వైభవం, ఆ శ్రీవారు తిరుమల వెంకటేశ్వర స్వామివారు అని అంటే ఏదైతే వేదాలు ప్రకటిస్తున్నాయో సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనేటువంటి ఒక బ్రహ్మ పదార్థము ఏమిటి అనంటే అది శ్రీమన్నారాయణుడే. నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః అని వేదం చెబుతూ ఉన్నది. ఈ సమస్త సృష్టి స్థితిలయ కారకుడు, అఖిలాండకోటి బ్రహ్మాండములకు కూడా అధిపతి అయినటువంటి తత్వము విష్ణుతత్వము, శ్రీహరితత్వము. ఆ శ్రీహరి యొక్క పరమ పురుషుడైనటువంటి ఆ శ్రీహరి యొక్క తత్వమే అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మా గుహాయాన్ నిహితోస్య జంతో అన్నట్లుగా అణువణువునా వ్యాపించి ఉన్నది ఆ పరమాత్మ తత్వమే. అణువణువున నిరాకారుడు సర్వవ్యాపకుడిగా ఈ సృష్టి మొత్తము కూడా ఉన్నటువంటి ఆ శ్రీహరి శ్రీమన్నారాయణుడు భక్తులందరి యొక్క అనుగ్రహం భక్తులకు కల్పించటానికి, ఆయన భక్తులను అనుగ్రహించటానికి, భక్తితో ఆయన పట్ల శ్రద్ధని ధ్యానాన్ని ప్రకటిస్తున్నటువంటి ప్రతి భక్తుని యొక్క aarti ని తీర్చటానికి ఆయనే వివిధ అవతారాలలో సాకారమూర్తిగా మనకు దర్శనమిస్తాడు అని చెప్పి మనకి శాస్త్రాలు ఉపదేశిస్తూ ఉన్నాయి. వైఖానస భగవత్శాస్త్రరీత్యా అత్యంత వైభవంగా తొమ్మిది రోజుల పాటు పదహారు వాహనములపై స్వామివారి యొక్క దర్శనం ఏదైతే ఈ బ్రహ్మోత్సవంలో మనం చూడబోతూ ఉన్నామో వాటిలో ప్రప్రథమమైనటువంటి ఈ శేషవాహన సేవ ఇప్పుడు జరుగుతూ ఉంటే మనం వీక్షిస్తూ ఉండడం అనేటువంటిది మన యొక్క పురాకృత సుకృత విశేషంగానే మనం భావించాలి.
మనం చెప్పుకుంటూ ఉన్నాం, ఈ యొక్క సమస్త సృష్టి స్థితిలయ కారకుడైనటువంటి తత్వం ఆ శ్రీహరి శ్రీమన్నారాయణ తత్వం, పరమాత్మ తత్వం బ్రహ్మము అని చెప్పి వేదములలో, శాస్త్రములలో, దర్శన శాస్త్రాలలో పిలువబడుతున్నటువంటి పేరు బ్రహ్మము, బ్రహ్మ పదార్థము, బ్రహ్మ విద్య, బ్రహ్మజ్ఞానము అని దేనినైతే పిలుస్తూ ఉన్నారో ఆ బ్రహ్మతత్వాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో, తెలుసుకుంటారో, ఆ బ్రహ్మతత్వంతో రమిస్తారో, ఆయన పట్ల అపారమైనటువంటి భక్తి విశ్వాసాలని ప్రకటిస్తారో వారికి ఆ బ్రహ్మతత్వం తప్పకుండా వారిని వరిస్తుందిట. యమే వైష వృణుతే తేన లభ్య అని చెప్పి కఠోపనిషత్తులో చెబుతూ ఉన్నారు. అంటే నాయమాత్మా ప్రవచనేన లభ్య నచ ప్రమాదాత్ తపసో వాప్యలింగాత్ అని చెబుతూ ఉన్నారు. ఈ యొక్క పరమాత్మతత్వం అనేటువంటిది మనం అనేక రకాలైనటువంటి విషయాలు పరిశోధించి పరిశోధించి తెలుసుకున్నంత మాత్రం చేతనో, వాద వివాదాలు చేసినంత మాత్రం చేతనో అర్థం కాదుట. ఆ పరమాత్మ మనల్ని అనుగ్రహించిన నాడు, ఆ పరమాత్మ మన భక్తికి మెచ్చి మన వైపు చూసిన నాడు ఆ పరమాత్మ తత్వం మనకు అవగతమవుతుంది. ఆ పరమాత్మ యొక్క దివ్యానుభూతి నిజంగా పరిపూర్ణంగా మనకి కలుగుతుంది. అటువంటి తత్వం పరమాత్మ తత్వం. అపహత పాప్మత్వానవధిక కృపాలుత్వాది సకల కళ్యాణ గుణాకరుడుగా విశిష్టాద్వైత వేదాంతము ఈ యొక్క పరమాత్మ తత్వాన్ని వర్ణిస్తూ ఉంటుందన్నమాట. కావున భక్త మహాశయులారా, ఆ వెంకటగిరి అంటేనే సర్వపాపాని వేం ప్రాహు కటస్థదాహ ఉచ్యతే అన్నట్లుగా అన్ని పాపములను పోగొట్టగలిగినటువంటి స్థానం. ఋగ్వేద మంత్రంలో చెప్పబడినట్లుగా అరాయికానే వికటే గిరింగచ్చ అన్నట్టు ఓ అరాయిత్వాది హేతుభూత కారణ నివృత్త్యర్థం వికటే గిరింగచ్చ అన్నారు. అంటే నీకు ఏ కష్టాలైతే నీకు వస్తున్నాయో ఆ కష్టాలకి కారణమైనటువంటి పాపం ఏదైతే ఉంటుందో ఆ పాపాన్ని నువ్వు ప్రక్షాళన చేసుకోవాలి అని అంటే ఆ వెంకటగిరికి వెళ్ళి ఆ స్వామిని శరణాగతి చేయవయ్యా అని చెప్పి మనకి శాస్త్రం ఉపదేశిస్తూ ఉంది. అలా మనం అందరం కూడా తిరుమల స్వామివారి వైపు చూద్దాం, ఆయన్ని శరణాగతి చేద్దాం. ఆ తత్వంలో ఉన్న బ్రహ్మతత్వాన్ని, సర్వవ్యాపక తత్వాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి పట్ల త్రికరణ శుద్ధిగా శరణాగతి చేసే ప్రయత్నం చేద్దాం, తరిద్దాం. ఓం నమో వెంకటేశాయ.
ఆహా నమో నమో ఆది పురుష నీకు. ఆహా నమో నమో ఆది పురుష నీకు.
ఈహల నేనెంత వాడనెట్లుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు ఈహల నేనెంత వాడనెట్లుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు. లోకాలోకములు లోన నించుకున్న నీవు ఈ కడన ఆత్మలోన ఎట్లణగితివి. లోకాలోకములు లోన నించుకున్న నీవు ఈ కడన ఎట్లణగితివి. ఆకడ వేదములకు అగోచరమైన నీవు, ఆకడ వేదములకు అగోచరమైన నీవు, వాకుచ నీ నామములు వడినేట్లణగితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు ఈహల నేనెంత వాడనెట్లుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు. అన్నిటా బ్రహ్మాదుల యజ్ఞభోక్తవైన నీవు అన్నపానాదులివి ఎట్లారగించితివి. అన్నిటా బ్రహ్మాదుల యజ్ఞభోక్తవైన నీవు అన్నపానాదులివి ఎట్లారగించితివి. సన్నుతి పూర్ణుడవై జయించిన నీవు, సన్నుతి పూర్ణుడవై జయించిన నీవు, ఉన్నతి నా పుట్టుగులో ఒక చోటేటుంటివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు ఈహల నేనెంత వాడనెట్లుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు.
దేవతలచే పూజలు తివిరి కొనిన నీవు ఈవల నాచే పూజ ఎట్లు గొంటివి? దేవతలచే పూజలు తివిరి కొనిన నీవు ఈవల నాచే పూజ ఎట్లు గొంటివి? శ్రీ వెంకటాద్రి మీద సిరితో కూడిన నీవు, శ్రీ వెంకటాద్రి మీద సిరితో కూడిన నీవు, ఈ విధి నా ఇంట ఇప్పుడెట్లు నిలిచితివి? ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంత వాడనెట్లుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు, ఈహల నేనెంత వాడనెట్లుగా చితివి. ఆహా నమో నమో ఆది పురుష నీకు, నమో ఆది పురుష నమో ఆది పురుష నమో ఆది పురుష.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఈరోజు అంగరంగ వైభవంగా సంబరాలు అంబరాన్నంటేంతగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు ప్రారంభమై భక్తుల యొక్క మనస్సు ఆనంద డోలికలలో ఊరేగుతూ ఉండగా స్వామివారి యొక్క ఊరేగింపు ప్రారంభమైంది తొలి వాహన సేవగా ఆదిశేషుని వాహనం మీద. మీరందరూ వీక్షిస్తూ ఉన్నారు స్వామివారి యొక్క దివ్య వైభవాన్ని, తత్వాన్ని, మహత్వాన్ని అర్థం చేసుకునే విధంగా కొనసాగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో మొదటి వాహనంగా ఏడు పడగలతో ప్రకాశమానమవుతున్నటువంటి ఆదిశేషునిపై మలయప్ప స్వామి ఉభయ దేవేరులతో కలిసి ఆసీనుడై భక్త జనులకందరికీ తన దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. స్వామివారి యొక్క ఈ అలంకార రూపాన్ని పరమపదవాసుడుగా పిలవటం సంప్రదాయం. అదేమిటి స్వామివారు వైకుంఠంలో కదా ఉంది, ఇదేంటి పరమపదము అని కొంతమందికి అనుమానం రావచ్చు. మన పురాణాలలో స్వామివారు శ్వేతద్వీపంలో శ్వేతనారాయణుడిగా, వైకుంఠంలో పాలకడల మీద శ్రీ mahavishnu వుగా శ్రీమన్నారాయణుడిగా, పరమపదంలో పరవాసుదేవమూర్తిగా ఉంటారు అని కొన్ని సంప్రదాయాలు పురాణాలు చెప్తున్నాయి.
స్వామివారి యొక్క దివ్యమైన అనుగ్రహంతో మోక్షాన్ని పొందిన జీవులందరూ ఇదిగో ఈ ఎదురుగుండా కనిపించేటువంటి రూపంలో ఉన్న శ్రీ mahavishnu దగ్గరికి చేరుకుంటారట. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా వీక్షించేటువంటి భక్తులకు, ప్రత్యక్షంగా వీక్షించేటువంటి భక్తులకు అటువంటి పరమపదవాసుని అనుగ్రహంతో స్వామివారి యొక్క దివ్య సన్నిధిని చేరుకునేటువంటి ఒక అదృష్ట భాగ్యం స్వామివారి యొక్క ఈ తొలి వాహన సేవలో పరమపదవాస రూపంలో మనకందరికీ లభిస్తుంది. స్వామివారి యొక్క ఊరేగింపు అంగరంగ వైభవంగా మంగళ వాయిద్యాలతో, ధ్వజ పతాకాలతో, శ్వేత ఛత్రాలతో, దివిటీలతో, అన్నిటికీ మించి భక్తుల యొక్క ఆనందము అనేటువంటి కన్నుల కాంతులతో, స్వామివారి యొక్క చిరునగవుల వెలుగులతో ఒక వెన్నెల వర్షమై, ఒక కాంతి ప్రవాహమై, ఒక భక్తి రస ప్రవాహమై, ఒక ప్రబంధ కావ్యమై, ఒక లహరిగా కొనసాగేటువంటి దృశ్యాన్ని మనమందరం వీక్షిస్తూ ఉన్నాం. స్వామివారి యొక్క ఊరేగింపు ముందర భాగంలో చక్కగా కూచిపూడి నృత్యాలు, భజనలు, కోలాటాలు, వివిధమైనటువంటి అలంకారాలతో, వేషాలతో స్వామివారి యొక్క మహత్వాన్ని భక్తులకి ఆహ్లాదకరంగా, ఆనందజనకంగా చేసేటువంటి ఈ యొక్క ఉత్సవంలో భక్తులందరూ స్వామివారిని దర్శించి మైమరచి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ కొలుస్తూ ఉండగా బ్రహ్మరథం ముందుకు కొనసాగుతూ ఉంది. బ్రహ్మదేవుడు లేకుండా జరిగేటువంటి ఈ బ్రహ్మరథం మొట్టమొదటిసారిగా బ్రహ్మదేవుడు ఈ ఉత్సవాలు ప్రారంభించాడు గనుక ఆయన పేరుతో ఆయన సంకల్పం ఈనాటి వరకు వికల్పం కాకుండా కొనసాగుతుంది, కొనసాగిస్తాము అనేటువంటి భక్త సంకల్పానికి సాకారంగా, ప్రతిరూపంగా ఈ బ్రహ్మరథం ముందు కొనసాగుతూ ఉంది. ఇంకా ప్రపంచంలో ఏ దేవునికి జరిగే ఉత్సవాలలో మొట్టమొదటగా ఈ బ్రహ్మరథం వెళ్ళదు. అటువంటి అరుదైన బ్రహ్మరథం ముందుకు కదులుతూ ఉంటే అనేక మంది భక్తులు తమకు వచ్చినటువంటి కళా విన్యాసాలను హృద్యంగా, భక్త మనోజ్ఞంగా, స్వామివారు కూడా ఆనందపడే విధంగా భక్తిపూర్వకంగా నటిస్తూ ఉన్నారు తిరుమాడ వీధులలో.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమైన ఈ తొలి రోజున స్వామివారు ఆదిశేషునిపై అధిరోహించి ముందుకు కదులుతూ ఉన్నారు. వ్యాసమహర్షి ఐదు వేల సంవత్సరాలకు పూర్వం ఉదంకుడి చేత నాగస్తుతి చేసినప్పుడు ఆదిశేషుణ్ణి అభివర్ణిస్తాడు. మరల నన్నయ్య గారు వెయ్యి సంవత్సరాలకు పూర్వం మహాభారతం రాస్తూ ఆ యొక్క సంస్కృత శ్లోకాల్ని తెలుగులో ఈ విధంగా అనువదిస్తాడు. బహువనపాద పాబ్ధికుల పర్వత పూర్ణ సరస్ saraswati సహిత మహామహీభర మజస్ర సహస్ర ఫణాలిదాల్చి దుస్సహతర మూర్తికిన్ జలధిసాయికి పాయక శయ్యైన అయ్యహిపతు దుష్కృతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యుడున్. లోకంలో ఒక నమ్మిక ఏమిటంటే ఈ భూమినంతా ఎనిమిది ఏనుగులు మోస్తున్నాయి అని. ఎనిమిది ఏనుగులతో కూడుకున్న భూమిని ఎవరు మోస్తున్నాయి అనంటే తాబేలు రూపంలో విష్ణువు. మరి తాబేలు ఏనుగులతో కలిసిన భూమిని ఎవరు మోస్తున్నారు అనంటే ఆదివరాహము. ఆదివరాహము తాబేలు ఏనుగులతో కలిపిన భూమిని ఎవరు మోస్తున్నారు అనంటే పాతాళలోకంలో తన వేయి పడగల మీద కొన్ని వేల కోట్ల మడుగులో ఉన్నటువంటి ఈ భూమిని ఆదిశేషుడు మోస్తున్నాడు. అటువంటి ఈ భూమి మీద అనేక అరణ్యాలు, పర్వతాలు, సముద్రాలు, నదులు, జీవులు ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. వీటన్నిటినీ తన యొక్క దివ్యమైన శరీరం మీద శయనించి ఉన్నటువంటి పరమాత్మని మోస్తూ ఆ ఆదిశేషుడు ఈ భూమిని కూడా మోస్తున్నాడు అని ఒక అద్భుతమైన పురాణ ప్రకల్పన దీంట్లో మనకు కనపడుతూ ఉంది. రెండోది మీకందరికీ తెలుసు, స్వామివారు వేంచేసి ఉన్న ఈ కొండకి మొదటి పేరు శేషాద్రి. వాయుదేవుడు శేషుడు ఎవరు పరాక్రమవంతులని తేల్చుకోవటానికి యుద్ధం చేయగా చివరకు శేషుడు ఇక్కడే ఉండి వాయుదేవుడి చేత ఓడింపబడి దేవతల యొక్క ప్రార్థన చేత స్వామివారి గురించి తపస్సు చేసి స్వామివారి యొక్క అనుగ్రహంతో తాను ఒక కొండగా మారి తనపై అధివసించమని స్వామివారిని వేడుకుంటే తర్వాత.
శ్రీశైలేదయాపాత్రం దీభక్త్యాదిగుణాన్నమేంద్ర ప్రవణం వందే మాతరం పుణ్యం.
ஆதித்தருளாவாய்.
మీ ఆత్మీయ వైకుంఠం టీవీని చూడండి మరియు భవిష్యత్తులో మరిన్ని భక్తి live ఈవెంట్లను కొనసాగించడానికి సభ్యత్వాన్ని పొందండి. వైకుంఠం టీవీ భక్తి డిజిటల్ యూట్యూబ్ ఛానల్ని మీరు తెలుగు, తమిళం, హిందీ మరియు ఇంగ్లీష్ భాషలలో వీక్షించండి. సదా మీ భక్తి సేవలో వైకుంఠం టీవీ. ధన్యవాదాలు.